అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం శ్రీగురు చరిత్ర అధ్యాయం నాలుగు శ్రీ నమః శ్రీ సరస్వతి అయినమ శ్రీ గురుభ్యూం నమ దూర్వాస శాపం వల్ల భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వం కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుని నాభికబలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపజేశాడు తర్వాత శతరూప మనువులను సృష్టించాడు వారి కుమార్తె దేవహూతి కర్ణముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయదేవి అత్రిమహర్షిక భార్య మహాపతివ్రతగా ప్రసిద్ధి ఎక్కింది ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తపింపచేసే సూర్యుడు అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగిన లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనుసూయదేవి పాతివ్రత్యాన్ని అంతగానో ప్రశంసించాడు అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వల్లే అతిథి అభ్యాగతులను ఆరాధించే సాధ్వి మరొకరు లేరన్నారు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతల వల్లనే భయపడి అసూయ చెంది ఆమె పాతివృత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి అయ్యలారా మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది మీకు నేనేమి చేయాలో సెలవివ్వండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది అప్పుడు ఆ అతిథులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉన్నది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలికి వెళ్ళి విస్తల్లి వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వట్టిస్తేనే మేము భోంచేస్తాం లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్ళిపోతే ఆ మాతృమహర్షి ఆదేశాన్ని మీరినట్లు అవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగం అవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనని చిక్కించుకో చూచిన అతిథులు సామాన్యులు కారణి ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతకు ఆమె తనలో తానే నవ్వుకున్నది తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రులైన నాకు కామభయం లేదు ఆకలి కొని అన్నం అడిగిన మీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు గారు అనుకొని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోకల్కి వెళ్ళి అత్రి మహర్షి పాధికులతో స్వామి నేను మీ అగ్ని అనుగ్న మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతిప్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు అయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలి తోలే స్థన్యం వచ్చింది ఆమె వెంటనే మరలా దుస్తులు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలించింది నిరంతరం సృష్టి చేసే అలసిన వాడిలా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించలిసిన వాడిలా శ్రీ మహావిష్ణువు జగసంహార కార్యం వలన సూలిపోయిన వాణిలాగా శంకరుడు దేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపాతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కళనే జోలుగా పాడుచున్నది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మని ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణు నీవు సృష్టి స్థితి లయకారణలు సాగసాక్షివి విశ్వమయుడు విశ్వాదారుడువు ఓ పరమేశ్వర నీవు సహజంగానే ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మాడి క్రీడిస్తున్నావు సాక్షాత్తు ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసగ చీకటిలోని తాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది ఊళ్ళలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తుప్పి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనసు చేత కూడా పొందడానికి వీలు కానివారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ ఏమిటో నివేదించుకో అన్నాడు అనసూయాదేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టము అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మ ముద్రించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్మ నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు ఆ పతివ్రత పర ప్రభావం చేత త్రిమూర్తులు అత్రికూరిన వరంను అనుగ్రహించి తమ లోకాలకి వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనుసూయులకు ముగ్గురు పుత్రులు కలిగారు సద్గురు అయిన అత్రిమహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనుసూయదేవి తర్వాత అత్రిమహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని దర్శనం మాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని ప్రళయకర్త ప్రళయకర్త అయిన రుద్రుడికి దూర్వాసుడని నామకరణం చేశాడు ఈ ముక్కురు అత్రి యొక్క సంతానం గనక వీరిని ఆత్రేయులని దత్తుడిని దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు మానవులకు అభిష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవారు స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం గలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తర్వాత బ్రహ్మ అంటే చంద్రుడు శివుడు అంటే దూర్వాసుడు తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని అందించి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలనాటి దూర్వాస శాపం వలన పరమాత్మ అయిన శ్రీదత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించినదే అందుకు స్థూల దృష్టికి అలా కనిపించిన నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరిపోగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలివేశారు కానీ సర్వజనోద్ధరణమే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తాస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటారు శ్రీ దత్తాత్రేయుడే ఆదిగురువు పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి రెండు సార్లు అవతరించారు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఈ రెండు అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నారు ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలా నాటి అనుసూయాదేవి పాతివృత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ్ నమ శ్రీ నరసింహ సరస్వతి అయి నమ శ్రీగురు చరిత్ర అధ్యాయం నాలుగు పూర్తయిందండి